హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Lavanya homely food and vlogs అండి. నేను లావణ్యని. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడనైతే సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే అద్రిపోతుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేశాను ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ వచ్చేసి నేను 1 కప్పు సేమియా అయితే తీసుకున్నానండి. సో నేనైతే సేమియా పాయసం అనేది మిల్క్ మేడ్ వేసి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, క్యాజునట్స్, అలాగే ఇలాచీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. 1 కప్ షుగర్ తీసుకున్నానండి. సో మిల్క్ మేడ్ వేయడం వల్ల ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు మీరు లైఫ్లో కూడా మర్చిపోరండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసుకోండి. ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసి 1 స్పూన్ గీ అయితే యాడ్ చేశానండి. నెక్స్ట్ నేను క్యాజునట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. క్యాజునట్స్ కొద్దిగా ఫ్రై అయ్యాక నేను కిస్మిస్ అయితే యాడ్ చేస్తానండి. సో చూసారా, మన క్యాజునట్స్ అయితే ఫ్రై అయిపోయి ఇప్పుడు కిస్మిస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. పెట్టేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అవి తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక్కడైతే సేమియా అయితే యాడ్ చేసాం. 1 కప్ సేమియా అయితే తీసుకున్నానండి. సో మనం దీన్ని కూడా మీడియం ఫ్లేమ్ పెట్టేసి మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. సో ఇది ఫ్రై అవుతుంది. పక్కనే పాలు కూడా రెడీగా పెట్టుకున్నానండి. అంటే పాలు కూడా మరుగుతున్నాయి. సో ఇప్పుడైతే మనకి సేమియా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను పాలు అయితే యాడ్ చేస్తున్నానండి. చూసారా, ఇలా వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలండి. పాలు వేడిగా ఉండాలి. సో ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే మనకి త్వరగా కుక్ అయిపోతుంది సేమియా అనేది. సో ఇప్పుడైతే నేను మిల్క్ మేడ్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ టైంలోనే మిల్క్ మేడ్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్స్ అయితే మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటున్నాను. సో ఇది వేయడం వల్ల మీరు లైఫ్లో కూడా మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుంది సేమియా పాయసం అనేది. సో చూసారా, ఇలా మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే షుగర్ అయితే యాడ్ చేశానండి. మనం మిల్క్ మేడ్ వేసుకున్నాం కదా, దాంట్లో షుగర్ క్వాంటిటీ అనేది ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. సో మనకి దీంట్లో అయితే నాకు 1 చిన్న కప్పు షుగర్ అయితే పడిందండి. సో కరెక్ట్ సరిపోయింది స్వీట్ అయితే. మీకు ఎక్కువ కావాలంటే మీరు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. లాస్ట్కి ఇలాచీ కూడా వేసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మనకైతే రెడీ అయిపోయిందండి సేమియా పాయసం అనేది. చాలా త్వరగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఫంక్షన్స్లో అయినా, ఏదైనా అకేషన్స్ అయినా, ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయినా కూడా మనకు గుర్తొచ్చేది ఏంటంటే సేమియా పాయసమే కదా. త్వరగా అయిపోతుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
క్విక్ అయిపోతుంది. సో మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి మిల్క్ మేడ్ వేసి, ఓకేనా? చూసారా ఎంత చిక్కగా ఉందో, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా త్వరగా ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.